ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కోరికలు తీరలేదని నీ సాయి మీదనే కోపంగా ఉన్నావట. ఇది కంటపడిన గంటలో ఇది చూసిన వారికి మాత్రమే పనిచేస్తుందట. 5 నిమిషాలు నీ సమయాన్ని నాకిస్తే 6వ నిమిషంలో నీ కోరిక తీర్చేస్తానట. మరి 5 నిమిషాల నీ సమయాన్ని నాకు ఇస్తావా తల్లి? ఈ 5 నిమిషాల సమయాన్ని వదులుకున్న కంటపడిన గంట లోపు ఇది నువ్వు చూడకపోయినా, ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా, ఎంత తలిచినా, ఎంత బాధపడినా, ఎన్ని కన్నీళ్లు పెట్టుకున్నా నీ సాయి నీ సాయానికి రాడంట. నువ్వు ఎంత పిలిచినా కూడా పలకడంట. ఎందుకంటే కోరికలు తీరలేదని ఎంతగా అల్లల్లాడిపోతున్నావో, ఎంతగా విలవిల్లాడిపోతున్నావో, ఎంతగా మొరపెట్టుకుంటున్నావో, ఎంతగా కన్నీళ్లు పెట్టుకుంటున్నావో, నీ సాయి ప్రతి ఒక్కటి కూడా నువ్వు చేస్తున్నది, నీ విషయంలో జరిగేవి గమనిస్తూనే ఉన్నాడు బిడ్డ. నా బిడ్డ ఇంతగా విలవిల్లాడిపోవటం నేను చూడలేకపోతున్నా, ఈ సాయి మనసు ఒప్పుకోవటం లేదు. అందుకే నా బిడ్డల కోసం ఈరోజు ఒక అద్భుతమైన కానుకను తీసుకువచ్చాను. అది అందుకున్నావు అంటే ఖచ్చితంగా 5 నిమిషాల నీ సమయాన్ని నాకు ఇచ్చావు అంటే 6వ నిమిషంలో నీ తీరని కోరికలను తీర్చేస్తాను. మరి నీ సాయి నీ కోసం ఏరి కోరి ఒక కానుకను తీసుకువచ్చినప్పుడు వద్దు కాదు పో అని నువ్వు పక్కకి తోసేసి నెట్టేస్తే నీ సాయి మనసు చిన్నబుచ్చుకుంటుంది కదా, నొచ్చుకుంటుంది కదా. ఇక ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా కూడా పలకను అని ఇందుకే అన్నాను. కాబట్టి జాగ్రత్త, అస్సలు వదులుకోకు. కంటపడిన గంటలో నీ సాయి సందేశాన్ని విని తీరాలట, నీ కోరికల్ని కష్టాల్ని తీర్చేసుకోవాలట. ఈ అవకాశం ఇప్పుడు వదులుకుంటే మళ్ళీ మళ్ళీ రాదట. కాబట్టి జాగ్రత్తగా వినియోగించుకోవాలట అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారు. ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. బాబా గారి మాటల వెనుక కొండంత పరమార్థం ఉంది, నిగూఢ అర్థం దాగి ఉంది. మాటల వెనుకున్న అర్థం ఏంటి? అసలు మన కోరికలను బాబాగారు ఈరోజు ఎలా తీర్చిపోతున్నారు? మనకు తెలుసు, ప్రతి మనిషికి కూడా మనిషి పుట్టాక, మానవ జన్మ నెత్తి పుట్టాక, నిద్ర లేచినప్పటి నుంచి ఎన్ని కోరికలు అంటే, ఎన్ని ఆశలు, ఎన్ని కష్టాలు, ఎన్ని కోరికలు అంటే ఒక లిస్ట్ తయారు చేస్తే కూడా మన రోజంతా మన కోరికల లిస్టుకి, మన కష్టాల లిస్టుకే సరిపోదు మన రోజులో ఉన్న 12 గంటలు కూడా. అలాంటి కష్టాలన్నింటినీ తీర్చడానికి బాబా గారు వస్తున్నారు. ఈ రోజు నేను చెక్ పెట్టేస్తాను అంటున్నారు. ఒక 5 నిమిషాల సమయాన్ని ఇస్తే 6వ నిమిషంలో నీ కోరిక తీర్చేస్తాను అంటున్నారు. ఎంత బలంగా చెప్తున్నారు అంటే ఒక అత్యద్భుతమైన కానుకను, ఒక వరాన్ని, ఒక అవకాశాన్ని బాబా గారు మనకు అందిస్తున్నారు. అది అందుకున్నాము అంటే మన జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది. ఆ జీవితంలో కన్నీళ్లు ఉండవు, కష్టాలు ఉండవు, బాధలు ఉండవు, అగచాట్లు ఉండవు. అన్నీ కూడా ఆనందాలే, సంతోషాలే, ఐశ్వర్యాలే, సుఖాలే ఉంటాయి. మరి అలాంటి జీవితం వద్దని ఎవరైనా అనుకుంటారా? మరి బాబా గారంతట బాబా గారి ఇలాంటి జీవితాన్ని మనకు అందిస్తాను అన్నప్పుడు అందుకొని ఆ జీవితంలో మునిగి తేలాల్సిందే కదా. కాబట్టి బాబా గారు సందేశం ఈరోజు మనం అందుకొని బాబా గారు చెప్పినట్టు పాటించాము అంటే మన జీవితం ఇంకొకలాగా ఉంటుంది. ఎంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీకంటే ఎందుకు పడింది, మీ చెవున ఎందుకు పడింది? బాబా గారు మిమ్మల్ని ఎంచుకున్నారు, ఏరుకున్నారు, సెలెక్ట్ చేసుకున్నారు, మీ జీవితాన్ని మార్చాలని కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఇది మీ దాకా చేరింది. అందుకే అంటున్నారు బాబా గారు, ఇది మీ దాకా చేరింది అంటే ఇది మీకోసమని మీరు ఫిక్స్ అయిపోండి, నిర్ణయించుకోండి, ఒక నిర్ధారణకి వచ్చేయండి. అలా మీ కంటపడిన చెవిన పడిన ఒక గంటలో ఇది విని తీరాలి, ఇది మీకోసమే, మీ జీవితాలు బాగు చేయటాని కోసమే అని బాబా గారు మరీ మరీ చెప్తున్నారండి ఖచ్చితంగా. అందుకే బాబా గారి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అక్కడ దాచి ఉంచారు బాబా గారు మర్మమంతా కూడా. బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే వీడియోకి ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మీ సపోర్ట్ నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందించారు. ఇక మీదట హైప్ కూడా చేసి అందివ్వండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే కామెంట్స్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఆ మధ్య నాకు ఒక ఆవిడ మెసేజ్ చేశారండి ఇన్స్టాలో. విషయం ఏంటంటే, వాళ్ళు బాగా బతికిన ఫ్యామిలీ, ఎంతో హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, డబ్బుతో ఉన్న ఫ్యామిలీ. ఒక్క 6 నెలల్లో వాళ్ళ ఫ్యామిలీ ఎలా అయిపోయిందంటే తల్లకిందులు అయిపోయింది. ఎవరి మొహాల్లో కళలు లేవు, ఆరోగ్యం లేవు, డబ్బు లేదు. ఒకలా ఎవరో చేతబడి చేసినట్టు, కట్టు వేసినట్టు వాళ్ళ జీవితమే తల్లకిందులైపోయింది. అసలు నవ్వుకుని ఎన్నాళ్ళైంది వాళ్ళు, అలా అయిపోయింది, ఇలా అయిపోయిందండి మా పరిస్థితి, ఏం చెయ్యాలో అర్థం కాలేదు. మా ఆయన్ని, మా ఇంట్లో మా అత్తమామల్ని, బిడ్డల్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్నట్టు చెప్పారు ఆవిడ. లేదండి మనకు తెలిసిన గురువు గారు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపారు, ఎంతో మంది సమస్యలు తొలగించారు, మీ ప్రాబ్లం పెద్ద లెక్క కాదా, ఆయనకు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి అంటే ఆవిడ వెళ్ళి కాంటాక్ట్ అయ్యారు. గురువు గారు పూజలు చేశారు, పరిహారాలు అందించారు. అంటే వాళ్ళ ఇంటికి ఎవరు చెడుపు చేశారు అన్నట్టు. అప్పుడు ఏమైందంటే ఈయన చేసిన పూజల వల్ల అన్నీ కూడా తొలగిపోయి ఒక్కొక్కటి పాజిటివ్ వైబ్స్ అనేవి వాళ్ళ ఇంట్లోకి రావటం మొదలుపెట్టాయి. మళ్ళీ మెల్లిగా డబ్బు రావటం, ఆనందం రావటం, ఆరోగ్యం రావటం అన్నీ కూడా వాళ్ళ జీవితాల్లో మొదలయ్యాయండి. చాలా హ్యాపీగా మొన్న మళ్ళీ నాకు మెసేజ్ చేశారు ఆవిడ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు శక్తులు, చెడు ప్రయోగాలు చేసి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ప్రతిరోజు కూడా ఎంతలా బాధపడేదానివి బిడ్డ. కంటి నిండా నిద్రపోయావా? కడుపారా తిన్నావా? రాత్రి నిద్రపోదామని పడుకుని కూడా అలా కళ్ళు పైకి ఎత్తి ఆకాశంలోకి చూస్తూ ఉన్నా కూడా ఆ కళ్ళల్లో నుంచి జలజల రాలి పడుతున్న కన్నీటి బొట్లు నీ సాయి కంటికి కనపడలేదనుకున్నావా? నీ చెంపల మీద ఆరకుండా ఉన్న తడి నీ సాయికి తెలియలేదు అనుకుంటావా? ప్రతి ఒక్కటి తెలుసు బిడ్డ. ఒక్కొక్కసారి నిందిస్తావు కదా, బాధ ఎక్కువైనప్పుడు, భరించలేని కష్టాలు ఎక్కువైనప్పుడు, కోరికలు తీరనప్పుడు ఏదైనా గట్టిగా కోరుకుంటావు. ఈ కోరిక తీరాలి బాబా, నా జీవితం బాగుపడుతుంది, ఈ ఒక్క కోరిక తీరిపోతే నా జీవితమే, నా బిడ్డలు, నా భర్త, నా సంసారమే బాగుంటుందని కోరుకున్నావు కదా. అలాంటి కోరికలు తీరని సమయంలో నిరాశతోనూ బాధలోనూ నీ సాయిని కూడా నిందించేశావు కదా. నువ్వున్నావా సాయి, అసలు నన్ను పట్టించుకుంటున్నావా? నా కోరికలు తీర్చవా? నా కష్టాలను తీర్చవా? ఇంకెందుకు నీకు నేను పూజ చేయటం? ఎన్ని విధాలుగా పూజ చేస్తున్నాను, ధూప దీప నైవేద్యాలతో పూజ చేసుకుంటూ ఉన్నాను, భక్తిగా చేస్తున్నాను, మనస్తృప్తిగా చేస్తున్నాను, అయినా కూడా నా కోరికలు తీర్చలేదు అంటే ఇంకెందుకు బాబా నేను నిన్ను పూజించాలి, ఇంకెందుకు తలవాలి, ఇంకెందుకు కొలవాలి, ఇంకెప్పుడు నువ్వు నాకు వస్తావు, నా తోడుగా ఎప్పుడు నిలుస్తావు? కష్టంలోనో సుఖంలోనో ఏదైనా కోరుకున్నప్పుడు తీరిస్తేనే కదా నా తండ్రివి నువ్వు ఉన్నావు అని నాకు అర్థం అవ్వటానికి. అసలు ఎక్కడా కూడా స్పందించకుండా ఉంటే, నీ అనుమతి నీ అనుగ్రహం అన్నది నా మీద చూపించకుండా ఉంటే నువ్వు అసలు ఉన్నావని నాకెలా అర్థమవుతుందయ్యా? ఒట్టి బండరాయికి పూజ చేస్తున్నట్టు ఉంది, ఒట్టి విగ్రహానికి పూజ చేస్తున్నట్టు ఉంది, ఒట్టి పటానికి పూజ చేస్తున్నట్టు ఉంది. కానీ మనసు పెట్టి నా సాయి ఇక్కడ ఉన్నాడు అని చెయ్యలేకపోతున్నాను తండ్రి. ఎందుకంటే ఏది కోరినా కూడా తీరట్లేదు, ఏది అనుకున్నా కూడా జరగట్లేదు, జీవితమే అల్లకల్లోలంగా ఉంది, ఎటు చూసినా ఇబ్బందులే, ఎటు చూసినా బాధలే, ఏ పని మొదలు పెట్టినా అది జరగట్లేదు, ఏ పని పూర్తవ్వట్లేదు, ఏం కోరుకున్నా కూడా తీరటం లేదు. ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది? ప్రతి క్షణం నిన్ను నా తండ్రిలా భావించి, నా దేవుడిలా, నా దైవంలా భావించి సాయి సాయి అని ఉన్న ప్రతి కష్టమైన, సుఖమైన, బాధైనా, కన్నీళ్ళైనా అన్నీ నీతో చెప్పుకోవటమేనా నేను చేస్తున్న తప్పు? మరి ఇంతగా మొరపెట్టుకుంటున్నా, బాధపడుకుంటున్నా, వేడుకుంటున్నా, పూజ చేస్తున్నా, బతిమాలుతున్నా కూడా ఎక్కడా నీ జాడ లేదే, ఎక్కడా నా కోరిక తీర్చలేదే, నా కష్టానికి ఎక్కడా నువ్వు ఆదుకోలేదే. మరి అలాంటప్పుడు నిన్ను నేనెందుకు తలవాలి? నువ్వు ఉన్నావా అసలు? ఉంటే ఏది ఒక్కసారి చూపించు అని అడిగావు కదా బిడ్డ.
ప్రతి మాట నీ సాయి చెవిన పడింది, ప్రతి మాట నీ సాయి మనసును తాకింది. నీ మాటలతో నేను ఒక్కొక్కసారి మురిసిపోయేదాన్ని బిడ్డ. ఎందుకంటే ఒక చిన్న బిడ్డలా అనిపిస్తావు. చిన్న బిడ్డ తన ఆడుకోవటానికి బొమ్మ కొనివ్వకపోయినా, తినటానికి ఏదైనా ఒక తీపి వస్తువు కొనివ్వకపోయినా అమ్మని నాన్నని ఎలానే నిందిస్తుంది కదా, అలా అనిపిస్తావు. ఆ సమయంలో ఒక చిన్న బిడ్డలాగా అనిపిస్తావు. కోరికలు తీరని చిన్న బిడ్డ ఎలా అయితే మొండి చేసి మారాం చేస్తుందో నువ్వు కూడా అలా అనిపిస్తావు. ఒక చిన్న బిడ్డ నన్ను ఇలా నిందిస్తోంది అని మురిసిపోతూ ఉంటాను. నా బిడ్డ నా మీద అధికారంతోనే కదా ఇవన్నీ మాట్లాడుతోంది, తన తండ్రిగా నన్ను భావిస్తేనే కదా ఇంత హక్కుతో నన్ను నిలదీస్తుంది. నువ్వు కాకపోతే నాకు ఇంకెవరు చేస్తారు, ఎవరున్నారు, నువ్వే కదా అన్నీ చెయ్యాలి, చెయ్యి అని నిలదీసినట్టు అనిపిస్తుంది బిడ్డ. అంటే నన్ను నీ తండ్రిగా భావించావు కాబట్టి ఆ హక్కు నీకుంది. నువ్వు అడుగుతావు, తండ్రిగా నీ కోరికలు తీర్చాల్సిన బాధ్యత నీ తండ్రి మీద ఉంది. అందుకే నా బిడ్డ పడుతున్న బాధలు చూసి, కష్టాలు చూసి, తను ఆశపడినవి, తను కోరుకున్నవి, తను అనుకున్నవి అన్నీ కూడా జరగాలి అంటే నా బిడ్డకు ఒక అద్భుతమైన కానుకనివ్వాలి. ఆ ఒక్క కానుకతో నా బిడ్డ జీవితం మారిపోవాలి. ఇక ఇంతకాలం అనుభవించిన కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఏవి నా బిడ్డ జీవితంలో ఉండకూడదు. తను ఏది అనుకున్నా ఇది కావాలి మనసా అంటే అది ఆ క్షణంలో జరిగిపోవాలి, తీరిపోవాలి, వెంటనే జరగాలి. అలాంటి ఒక కానుకను నీకు ఇవ్వటానికే ఇంతకాలం ఎదురు చూశాను బిడ్డ. అందుకే ఇంత ఆలస్యం చేశాను. ఒక్కొక్కసారి ఆలస్యం రావచ్చేమో కానీ సాయి తప్పకుండా వస్తాడు. ఆలస్యం అవటానికి కొన్ని కారణాలు ఉంటాయి, అవి చెప్పలేని కారణాలు ఉంటాయి, చెప్పినా నీకు అర్థం కాని కారణాలు కూడా అయి ఉంటాయి. అయితే తన బిడ్డలను ఏ తండ్రి అయినా అలా వదిలేస్తాడా బిడ్డ? నిర్లక్ష్యంగా తాత్సారం చేస్తాడా? లేదు కదా. కాబట్టి ఈ రోజు కోసం ఎదురు చూశాను, ఈ కానుక నీకు ఇవ్వటం కోసమే ఎదురు చూశాను. ఆ కానుకను నువ్వు అందుకున్నావంటే ప్రతి నిత్యం నీ జీవితంలో పండగే ఉంటుంది. ఇక కష్టం ఉండదు, కన్నీళ్లు ఉండవు, తీరని కోరిక అంటూ నీ జీవితంలో ఏది ఉండదు. నువ్వు చెయ్యి ఎత్తి వేలెత్తి ఈ కోరిక నాది తీరాలి అని వేలు పెట్టి చూపుడు వేలుతో చూపించావంటే అది తీరిపోవాల్సిందే. అలాంటి ఒక కానుకను నీ సాయి ఈరోజు నీకోసం ఇస్తున్నాడు. అందుకో బిడ్డ. ఏంటో తెలుసా? ప్రతిరోజు పూజ చేస్తున్నావు, ప్రతిరోజు దీప దీప నైవేద్యాలతో పూజ చేస్తున్నావు, నీ సాయిని తలుస్తున్నావు, మొక్కుతున్నావు, కానీ అన్నీ చేస్తున్నావు. ఎక్కడో ఒక పక్క నీకు అనుమానం కూడా ఉంది. ఆ అనుమానాన్ని మనసులో నుంచి తీసేయాలి. ఏది చేసినా కూడా ఇది నాకు జరుగుతుందో లేదో అన్న సందిగ్ధంలో ఎప్పుడూ కూడా ఉంటావు. జరిగిపోతుంది అని ఎప్పుడూ నువ్వు కోరుకున్నావంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది జరుగుతుందా లేదా, జరగదేమో అని అనుకున్నావంటే నీ మనసు ఏం కోరితే అదే జరుగుతుంది బిడ్డ. పైన తదాస్తు దేవతలు ఉంటారని విన్నావు కదా. నువ్వు ఏ మాటని మాట్లాడతావో ఆ సమయంలో తదాస్తు దేవతలు తదాస్తు అంటే అదే జరుగుతుంది. కాబట్టి నా కోరిక తీరింది, నా కల తీరింది, నా కష్టాలన్నీ తీరిపోయాయి, నేను సంతోషంగా ఉన్నాను, ఇలా ఉండు. తదాస్తు దేవతలు కూడా నిన్ను ఆశీర్వదిస్తారు, నువ్వు ఇలాగే ఉండు అని. ఇప్పుడు నీ జీవితంలో అన్ని ఆనందాలే సంతోషాలే ఉంటాయి. అలా కాకుండా నాకు కష్టాలు తీరటం లేదు, ఇంకా ఎన్నాళ్ళు కష్టాలు పడాలి, ఎప్పుడు ఇంకా అప్పులు తీరతాయి, నాకు డబ్బులు చాలటం లేదు, నా ఇంట్లో అనారోగ్య సమస్యలు, ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నాకే ఉన్నాయి, అందరూ సంతోషంగా ఉన్నారు, నేను మాత్రమే లేను, ఇలా అంటే అప్పుడు తదాస్తు దేవతలు తదాస్తు అంటే నీ జీవితంలో ఆ కష్టాలు, బాధలు, కన్నీళ్లు, అప్పులు, అగచాట్లు అన్నీ అలా మిగిలిపోతాయి బిడ్డ. కాబట్టి మంచిని ఆలోచించు. నువ్వు చేస్తున్న తప్పు ఇదే. నా కోరిక తీరిపోయింది, నేను ఏదైనా చెయ్యగలను, ఏదైనా సాధించగలను, నా సాయి నాకు తోడు ఉన్నాడు, నీడ ఉన్నాడు, నేను అనుకున్నవన్నీ కూడా పూర్తి చేయగలుగుతాను, నా జీవితాన్ని నేను సంతోషంగా మలుచుకోగలుగుతాను. ఇలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకో, నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో నీకే అర్థమవుతుంది. ఇక అంతా కూడా పూజ చేసుకుంటావు, దీపం ధూపం నైవేద్యం అన్నీ పెట్టుకుంటావు, నీ సాయిని తలుచుకుంటావు, నీ సాయికి కోరిక చెప్పుకుంటావు. అప్పుడు ఏం చెప్తావో తెలుసా? ఇక్కడ ఒక పని చెయ్యాలి బిడ్డ. అందుకే చెప్పాను, ఒక్క 5 నిమిషాలు నీ సమయాన్ని నాకిస్తే 6వ నిమిషంలో నీ కోరికలన్నీ తీర్చేస్తాను, నీ కష్టాలన్నీ తీర్చేస్తాను అని. ఏం చెయ్యాలి అంటే, నువ్వు పూజ చేసి నీ దేవుడికి, నీ సాయికి దండం పెట్టుకుని కోరిక చెప్పుకునేటప్పుడు ఇక్కడ ఒక ముద్ర ఉంటుంది బిడ్డ. ఆ ముద్ర వేసుకుని నువ్వు గనక నీ కోరిక చెప్పుకున్నావు, నీ సాయి స్మరణ చెప్పుకున్నావు, దైవనామ స్మరణ చేసుకున్నావు అంటే 5 అంటే 5 నిమిషాల్లోనే నీ కష్టాలు తీరిపోతాయి బిడ్డ. నేరుగా నీ సాయికి నీ కోరిక వెళ్ళిపోతుంది, నీ సాయి చెవిన పడుతుంది, నీ సాయి మనసును చేరుతుంది. నీ సాయే కాదు బిడ్డ, ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ దైవ దర్శనానికి వెళ్ళినా, నీ ఇష్ట దైవమైనా, కులదైవమైనా, ఏ దైవమైనా ఈ ఒక్క ముద్ర వేసుకుని నీ కోరిక నువ్వు చెప్పుకున్నావు అంటే ఖచ్చితంగా ఆ కోరిక అన్నది తీరిపోతుంది. అలాంటి ఒక అద్భుతమైన ముద్ర గురించి ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను. అదేంటి అంటే జగన్మోహన ముద్ర, మోహిని ముద్ర అంటారు తల్లి. ఈ మోహిని ముద్ర, జగన్ముద్ర ఎవరు వేసి వారి కోరికను భగవంతుడికి చెప్పుకుంటారో ఆ కోరిక వెంటనే తీరిపోతుంది. నీకు ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ప్రతి దాన్ని వశం చేసుకోగలుగుతావు. ఏదైనా అవ్వనివ్వు, ఈ ప్రపంచంలో దేన్నైనా నీ సొంతం చేసుకుంటావు. అంతటి వశీకరణ శక్తి నీకు పెరుగుతుంది. ఇక్కడ వశం అంటే మనుషుల్ని వశం చేసుకోవటమే కాదు బిడ్డ, డబ్బును వశం చేయటం, ఆస్తిని వశం చేయటం, కీర్తిని వశం చేయటం, పేరు ప్రతిష్టలను వశం చేయటం, ఆరోగ్యాన్ని వశం చేయటం, మంచితనాన్ని వశం చేసుకోవటం, ఈ ప్రపంచాన్ని నీ వశం చేసుకోవటం, నీకు ఇష్టమైన వాళ్లను నీ వశం చేసుకోవటం. వశం అంటే నీ సొంతం చేసుకోవటం, నువ్వు ఆకర్షించటం, ప్రతి ఒక్కటి నీ దగ్గరికి వచ్చేలాగా చేసుకోవటం. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా, ఎటు వెళ్ళినా కూడా డబ్బు నీ వెంట రావాలి, పేరు నీ వెంట రావాలి, ప్రతిష్ట నీ వెంట రావాలి, మనుషులు నీ వెంట రావాలి, ఆస్తి ఐశ్వర్యాలు నీ వెంట రావాలి, ఆనందాలు సంతోషాలు నీ వెంట రావాలి, ఆరోగ్యం నీ వెంట రావాలి. వశీకరణ అంటే ఇది బిడ్డ, ఒక ఆకర్షణ శక్తి అంటే ఇది బిడ్డ.
ప్రపంచంలో దేన్నైనా నువ్వు ఆకర్షించగలగాలి. ఒక అయస్కాంతానికి ఇనుము ఎక్కడ ఉన్నా ఎలా అతుక్కుపోతుందో అలా నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ప్రతి ఒక్కటి వచ్చి నిన్ను అతుక్కుపోవాలి. అంతటి ఆకర్షణ శక్తి నీకు పెరగాలి, రావాలి అని అంటే మోహిని ముద్ర నువ్వు వేసుకుని నీ కోరిక చెప్పుకున్నావు అంటే ఆ కోరిక తీరటమే కాదు, సమస్తాన్ని నీ అధీనంలో నువ్వు ఉంచుకోగలుగుతావు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని నీ సొంతం చేసుకోగలుగుతావు, నీ వశం చేసుకోగలుగుతావు, ఆకర్షించగలుగుతావు. ప్రతిరోజు కూడా నువ్వు స్నానం చేసుకొని చక్కగా దేవుడి ముందు కూర్చున్నప్పుడు ఒక్క 2 నిమిషాలు లేదా ఒక 5 నిమిషాలు ఈ జగన్మోహిని ముద్ర, ఒక మోహిని ముద్ర నువ్వు వేసుకుని దేవుడికి దైవనామస్మరణైనా చేసుకో, నీ కోరికైనా చెప్పుకో. ఏనా లేనే వశీకరణ శక్తి నీకు ఏర్పడుతుంది, ఆకర్షణ శక్తి నీకు ఏర్పడుతుంది. నీ ఇంట్లో కూడా, నీ బయట కూడా ఎక్కడైనా నీ మాటకు తిరిగి ఉండదు, నువ్వే రాజు అవుతావు, అన్నింటినీ నువ్వు శాసించగలుగుతావు. అంటే ప్రతి ఒక్కరూ కూడా నీ మాట వింటారు, నిన్ను అర్థం చేసుకుంటారు, నీ దగ్గరికి వస్తారు. ఎవరైతే భార్యాభర్తలు గొడవ పడుతున్నామో, కొట్లాడుకుంటున్నాము, విడిపోయేదాకా వచ్చేసింది, పిల్లలు మాట వినటం లేదు, ఇంట్లో మనస్పర్ధలు వస్తున్నాయి, ఒకరి ముఖం చూస్తే ఒకరికి పడటం లేదు, బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్న గొడవలు అవుతున్నాయి, దేన్ని ఆకర్షించలేను అని ఎవరైతే నా బిడ్డలు బాధపడుతున్నారో ఆ బిడ్డలంతా ఈ జగన్మోహిని ముద్ర, ఈ మోహిని ముద్ర వేసుకున్నారు అంటే ప్రతి ఒక్కరూ మీకు ఆకర్షితులవుతారు, మీ మాట వింటారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, అనుగుణంగా ఉంటారు. మీ ప్రేమ, మీ బంధం, మీ అనుబంధం, మీ ఆప్యాయత ఇంకా బలంగా దృఢంగా మారిపోతాయి. అందుకే బిడ్డ, ఇన్నాళ్ళు ఎదురు చూశాను, ఈ ఒక్క ముద్రను నీకు అందివ్వాలనే కారణంతోనే ఇంతకాలం ఎదురు చూశాను. కాబట్టి ప్రతిరోజు నువ్వు స్నానం చేశాక తప్పకుండా ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు భగవంతుని ముందు కూర్చొని, నీ సాయి ముందు కూర్చొని, నీ ఇష్టదైవం ముందు కూర్చొని ఈ ఒక్క ముద్ర వేసుకుని 2 నిమిషాలు దైవనామస్మరణలో ఉండు. నీ కోరికలు చెప్పుకో, తీరని కోరిక ఉండదు. ఎక్కడ దేవాలయానికి వెళ్ళినా, పుణ్యస్థలానికి వెళ్ళినా, పుణ్యతీర్థానికి వెళ్ళినా ఈ ఒక్క ముద్రతో నీకేం కావాలో అడుగు, ఖచ్చితంగా నీ కోరిక తీర్చేస్తాడు నువ్వు కోరిన భగవంతుడు. ఇంతటి అద్భుతమైన కానుకను నీకు ఇవ్వాలనే ఇంతకాలం ఎదురు చూశాను బిడ్డ. కాబట్టి జాగ్రత్త, నీ సాయి మాటను అస్సలు నిర్లక్ష్యం చెయ్యకు, పొరపాటు చెయ్యకు. ఈ ఒక్క ముద్రతో నీ జీవితాన్ని, నీ తలరాతని, నీ బతుకుని, నీ భవిష్యత్తు నువ్వు మార్చేసుకుని బంగారుమయం చేసుకో బిడ్డ. నీ సాయి ఆశీస్సులు నీ మీద నిండుగా ఉంటాయి ఎప్పుడూ కూడా. నా సాయి నన్ను వదిలేశాడు అన్న మాట కలలోకి కూడా రానివ్వకు. నీ సాయి కళ్ళు దాటి నీ ప్రతి చర్య కూడా ఏది కూడా దాటిపోలేదు. అన్నీ సాయి కళ్ళకు కనపడుతూనే ఉంటాయి, మనసుకు తెలుస్తూనే ఉంటాయి, చెవులకు వినబడుతూనే ఉంటాయి. రావటానికి సమయం, సందర్భం ఒకటి ఉంటుంది. నీ కోరికలు తీర్చడానికి, ఆశలు తీర్చడానికి ఒక కాలం అనేది ఉంటుంది. అన్నీ కలిసి వచ్చిన రోజే నీ జీవితం సుడి తిరిగిపోతుంది. అప్పుడే నీ సాయి నీకు ఏదో ఒక విధంగా ప్రతిస్పందిస్తాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన కానుకతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. ఇక అందరూ కూడా ఒకసారి నాతో పాటు ఓం సాయిరామ్ అంటూ మనసులో అనుకుని ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేయండి.